పరిపక్వత కల్పించి పాఠాలు చెప్పండి. విద్యార్థుల్లో మానసిక స్థైర్యం కల్పించండి. ప్రత్యేక కౌన్సెలింగ్ ఇవ్వండి. ఇంజనీరింగ్ కాలేజీలకు ఏఐసీటీఈ మార్గదర్శకాలు. జాతీయ, రాష్ట్ర ఇంజనీరింగ్ సీట్ల కౌన్సెలింగ్ ప్రక్రియ ముగిసింది. తెలంగాణలో స్పాట్ అడ్మిషన్లు చేపట్టారు. చాలా చోట్ల బోధనకు సన్నద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో అఖిల భారత సాంకేతిక విద్యామండలి ఏఐసీటీఈ దేశంలోని అన్ని ఇంజనీరింగ్ కాలేజీలకు కీలక సూచన చేసింది. సీట్లు పొందిన విద్యార్థులకు స్వాగతం పలికే కార్యక్రమం నుంచే ప్రత్యేక కౌన్సెలింగ్ చేపట్టాలని, మానసికంగా సన్నద్ధం చేయించాలని సూచించింది. నెల రోజుల పాటు ప్రతి బ్రాంచిలో ఆందోళనకు గురయ్యే విద్యార్థులను గుర్తించాలని, దీనికి గల కారణాలను అన్వేషించి చెప్పింది. అవసరమైతే వారి తల్లిదండ్రులను పిలిపించి విద్యార్థి మానసిక స్థితిని తెలుసుకోవాలంది. ప్రతి కాలేజీలోని ప్రత్యేక కౌన్సెలింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని, మానసిక నిపుణుల తోడ్పాటు తీసుకోవాలని సలహా ఇచ్చింది. ఏఐసీటీఈ మార్గదర్శకాలను విధిగా అమలు చేసేందుకు యూనివర్సిటీలు, విద్యా మండలి కసరత్తు చేస్తున్నారు. ఇంజనీరింగ్ కాలేజీల్లో పరిస్థితిపై గత ఏడాది ఏఐసీటీఈ అధ్యయనం చేసింది. గడిచిన 5 ఏళ్లుగా ఇంజనీరింగ్లో చేరే విద్యార్థుల్లో 50% మొదటి సంవత్సరంలో మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. ద్వితీయ సంవత్సరంలో 30%, మూడో ఏడాది 20%గా ఉంటుంది. తొలి ఏడాదిలో 4% మంది తీవ్ర నిర్ణయాలు తీసుకునే స్థాయికి వెళ్తున్నారు. మూడో ఏడాదిలో కొన్ని సబ్జెక్టులు మిగిలిపోవడంతో ఇంతే తీవ్రస్థాయిలోనికి వెళ్తున్నారు. దీనికి ప్రధాన కారణం సిలబస్పై అవగాహన లేకపోవడం. ఇంటర్మీడియట్ వరకు విద్యార్థులు బట్టి విధానంతో చదువుతున్నారు. మార్కులే లక్ష్యంగా బోధన సాగుతుంది. సబ్జెక్టును లోతుగా అధ్యయనం చేసే విధానం ఉండటం లేదు. ఈ క్రమంలో బోధన అర్థం కాని పరిస్థితి ఉంటుందన్నది ఏఐసీటీఈ పరిశీలన. దీన్ని ముందుగా దూరం చేయాలని మండలి సూచించింది. కంప్యూటర్ కోర్సులను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ డామినేట్ చేస్తుంది. రాష్ట్రంలో 86,943 ఇంజనీరింగ్ సీట్లు ఉంటే కంప్యూటర్ కోర్సుకు సంబంధించినవి 61,587 ఉన్నాయి. కంప్యూటర్ కోడింగ్ కేవలం ఇంజనీరింగ్తోనే ఎదురవుతుంది. దీనిపై సరైన అవగాహన లేకపోవడం వల్ల మానసిక ఒత్తిడికి గురవుతున్నారని మండలి పరిశోధనలో తేలింది. ఏఐ, ఎంఎల్ వంటి కోర్సులు బోధించే ఫ్యాకల్టీలో నిపుణులు లేకపోవడమూ సమస్యకు కారణమవుతుంది. మెకానికల్, సివిల్ బ్రాంచీల్లో అకాడమిక్గా విద్యార్థులకు ఇబ్బంది ఎదురుకావడం లేదు. కానీ ప్రాక్టికల్ నాలెడ్జ్ విషయంలో ఇబ్బంది పడుతున్నారు. ఈ సమస్యలను పరిష్కరించడంపై అన్ని కాలేజీలు దృష్టి పెట్టాలని సాంకేతిక విద్యా మండలి సూచించింది.